Hi friends, welcome to my YouTube channel. Please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మీ అందరికీ నేను ఒకటి చూపిస్తాను చూడండి. మా పాప ఇంకొకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది. నేను చూపించాను కదా నిన్నే స్కెచెస్. ఈరోజు ఏదో చూద్దాం మనం. ఆల్రెడీ ఓపెన్ చేసిందే, నేను మీకు చూపిస్తాను. చూసారు కదా బాక్స్. మా మా చిన్నప్పుడు అయితే చిన్న జామెంట్రీ బాక్సులు. ఇది చూసారు కదా ఎలా ఉందో, బటన్ బాక్స్ అంట. చూసారు కదా, నాలుగు బటన్స్ ఇచ్చారు దీనికి. వన్ టూ త్రీ ఫోర్ నాలుగు. ఇది నొక్కితే చూసారు కదా ఎరేజర్, చాక్మర్ అనుకుంటే ఇది చాక్మర్ ఓపెన్ అయింది. ఇది నొక్కితే సైడ్ ఇది ఒక చాక్మర్ ఏదైనా పెట్టుకోవచ్చు మనం. ఇది నొక్కితే ఇది ఒకటే. ఇది నొక్కితే చూసారు కదా ఎలా వచ్చిందో బయటికి. ఆల్రెడీ సర్దేసుకుంది, నేను వీడియో కోసం అని చెప్పి మీకు పెట్టాను. చూసారు కదా ఇది ఒకటే. దీన్ని లేపుకుంటే కావాలంటే దీని లోపల డబ్బులు కూడా దాచుకోవచ్చు. చూసారు కదా, ఇటు సైడ్ ఇది ఒకటే పెట్టేసేసుకుని సర్దేసుకుంది. అసలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో మళ్ళీ ఆర్డర్ చేసుకుంది. ఇది అంతకుముందు ఇది కూడా మనం చూసారు కదా పింక్ కలర్, ఇది ఒకటే. ఇది కూడా రెండు సైడ్లు, ఇది ఒకటే. ఇది చూడండి మొత్తం ఉన్నా కూడా మళ్ళీ ఆర్డర్ చేసుకుంది, కావాలని ఆర్డర్ చేసుకుంది. చూసారు కదా బటన్ బాక్స్ అంట. ఆ క్లాస్లో చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకున్నారని చెప్పి పింక్ కలర్ ఆర్డర్ చేసుకుంది. ఆడేమో ఈ కలర్ ఇచ్చిండు. బాగా అయింది కదా, చూసారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye bye.